జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, సోమిరెడ్డి గారి నాయకత్వం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
తప్పకుండా బంధువులు, స్నేహితులందరికీ చెప్పండి. సరే పెద్ద.
మొన్న పెద్ద ఆయన వచ్చినప్పుడు ఏడ్ చేశాను.
చెప్పు.
బంధువులందరికీ చెప్పండి, తప్పకుండా చేయండి. పెన్షన్ పెంచారు, 4000 చేశారు, అంతా కలిపి ఒకే నెలలోనే 7000 ఇస్తున్నారు మన ప్రభుత్వం రాగానే.
రండి రండి, వచ్చేయండి.
మీరు లైవ్ లో ఇయ్యాలది.
బ్రహ్మాండంగా వస్తుంది. మురళి సైడ్.
మా అక్క, మీరు కూడా అమ్మాయి దగ్గరికి వెళ్ళండి. అరుణక్క.
తప్పకుండా సైకిల్ గుర్తుకు స్నేహితులు, బంధువులు ఎక్కడున్నా సరే తప్పకుండా చేయండి. సరే, మీకు తెలుసు కదా పథకాల గురించి. ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి 15,000 15,000 వాళ్ళ చదువులకి ఇస్తారు. మన ఖర్చులకి
సోరెడ్డి చెప్పారు 15,000 15,000 ఇస్తాను నాకు.
అవును, 15,000 వస్తుందని చెప్పారా? సరే, వికలాంగుల పెన్షన్ కింద ప్రభుత్వం నుంచి
అమ్మ 83 నుంచి మేము నాటుకొని ఉండాలమ్మా, ఏడు కానీ నడవలేక రాలేక అంతే, నడవలేక.
పాంప్లెట్.
స్నేహితులు, బంధువులందరికీ
ఏ నాన్న గమ్ముండు కానీ
వద్దన్న ఒక్కరు వెనక్కి కొంచెం
తిరిగితే అప్పుడు తీస్తాడా అంటే మీ మీ మొహం పడట్లే. అది ఉంటే ఫోటోలు వస్తాయి.
మన పథకాలు మంచి పథకాలు ఉన్నాయమ్మా, వినియోగించుకోండి. పెద్దోళ్ళకి పెన్షన్ వచ్చే వాళ్ళకు 4000 వేస్తారు. 3 నెలలది 1000 1000 1000 ఇచ్చి మన ప్రభుత్వం రాగానే 4000, టోటల్గా మొదటి నెలలోనే 7000 ఇస్తారు పెన్షన్. మళ్ళీ మనము ఆర్టీసీ బస్సులు సైకిల్ గుర్తుకు బంధువులు, స్నేహితులు అందరికీ చెప్పి తప్పకుండా చేయాలి.
అలా అలా ఉంటే మీరు
పథకాల గురించి తెలుసు కదమ్మా, మన మహిళలకు పిల్లలకు మంచి పథకాలు.
రాఘవ.
మిస్ కాకూడదు, అర్థమైందా?
హాయ్ అమ్మా, thanks అమ్మా. ఇటు చూడు, వెరీ గుడ్. ఏం చదువుకుంటున్నావు? హాలిడేస్ ఉన్నాయా?
మా ఉన్న కాలనీలో ఒక్కడ మాత్రం తరిమేస్తుంటాం.
సరే తరిమి మందలే ఇంకో ఇక్కడ పోదాం అంతే కదా. తరిమేస్తే ఇంకో ఇక్కడ పోయేది.
ప్రతి ఒక్కరికి చెప్పండి, బంధువులు స్నేహితులు అందరికీ తప్పకుండా.
మనోడని తీసేసారు ఇస్తాను.
పెద్ద జస్ట్ పొదలకూరులో నేను ప్రచారం మొదలు పెట్టాను. ఇప్పుడు నేను రమణారెడ్డి కాలనీలో తిరుగుతున్నాను, ప్రతి గడప దొక్కాను. ఈ కాలనీ స్థాపించింది, మొదలుపెట్టింది ఎల్లసిరి శ్రీనివాసులు రెడ్డి. ఆయన మన తెలుగుదేశం హయాంలోనే ఈ కాలనీని స్థాపించడం జరిగింది. ఆ టైంలోనే ఆయన పేరు పెట్టకుండా రమణారెడ్డి గారి పేరు పెట్టారు కాలనీకి. అసలు అది చాలా విచిత్రము, దౌర్జన్యం కూడా. అది గుర్తుంచుకోండి ప్రజలందరూ చెప్తున్నాను. మామయ్య గారు ఈ కాలనీకి ఎంతో చేశారు. మన టైంలోనే ఇక్కడ మనము మామయ్య గారు మంత్రి ఎమ్మెల్సీ అయిన మరో క్షణమే ఇక్కడ కరెంటు కూడా టౌన్ కరెంటు షిఫ్ట్ చేయించాము. అప్పుడు రూరల్ కరెంటు ఉన్నింది. సో అందరు గుర్తుంచుకోండి, ఇక్కడ డెవలప్మెంట్ కూడా ప్రభుత్వం రాగానే నాకు ఇంకా చాలా సమస్యలు కనిపిస్తున్నాయి. రమణారెడ్డి కాలనీ అని పెట్టారే కానీ డ్రైనేజ్ ఇష్యూస్ ఉన్నాయి, కరెంట్ ఇష్యూస్ ఉన్నాయి, అండ్ అరాచకాలు ఎక్కువ ఉన్నాయి. ఎందుకంటే ఇక్కడ కరెంట్ ఒకవేళ టీడీపీ అనుచరులు ఉంటే వాళ్ళ ఇంటి ముందర కరెంటు బీకేసి అట్లాంటి బెదిరింపులు ఎక్కువ ఉన్నాయి. ఎవ్వరూ బెదరొద్దండి, ఎందుకంటే భయం అనేది సృష్టిస్తున్నారు. ఆ భయంని ఓడగొట్టేది మనమే, మన భయాన్ని ఓడగొట్టుకోవాలి. మీరు మీ భయాన్ని ఓడించండి, మేము కాకాన్ని ఓడించి మీ అందరికీ న్యాయం చేస్తాము.
వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం.
ప్రభుత్వం రాగానే మనము ఇక్కడ శ్మశానానికి దారి లేదు, ఆ శ్మశానానికి దారి ఏర్పాటు చేస్తాము. ఇక్కడ వాటర్ ట్యాంక్, ఇంకా నీటి.
Okay madam.
నమస్కారం. సోమిరెడ్డి గారు కోడలుగా ఈరోజు మీ అందరినీ వేడుకుంటున్నాను. సోమిరెడ్డి గారు మీ అండగానే ఉన్నాడు. ఎన్నిసార్లు ఓడిపోయినా గెలిచినా మీకోసం పని చేశారు, కృషి చేశారు, అభివృద్ధి చేశారు. ఈసారి అదంతా గుర్తించి ఈసారి ఆయన తప్పకుండా గెలిపిస్తారని, సైకిల్ గుర్తుకు ఓటేస్తారని కోరుకుంటున్నాను.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ తెలుగుదేశం పార్టీ. సోమిరెడ్డి జీవితం, సోమిరెడ్డి జీవితం, సోమిరెడ్డి జీవితం, సోమిరెడ్డి జీవితం. వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సోమిరెడ్డి గారి నాయకత్వం. తెలుగుదేశం పార్టీ.
మాలేదే సునీల్ అఖిలమేదే సునీల్ రామ్మా, రా తల్లి, రా రా రా, పర్లేదు రా, ముందుకు రా.
జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ, జిందాబాద్ తెలుగుదేశం పార్టీ.
వీర అభిమాని పవన్ కళ్యాణ్ కొంచెం ముందు.